మంగళము నీకిదే మా కనకదుర్గ, విజయాలు కలిగించు శ్రీ విజయదుర్గా. మంగళము నీకిదే మా కనకదుర్గ, విజయాలు కలిగించు శ్రీ విజయదుర్గా. శ్రీ త్రిపుర సుందరీ దేవి నీవమ్మా, శ్రీ త్రిపుర సుందరీ దేవి నీవమ్మా, గాయత్రి మాతవై కరుణించవమ్మ, గాయత్రి మాతవై కరుణించవమ్మ. మంగళము నీకిదే మా కనకదుర్గా, విజయాలు కలిగించు శ్రీ విజయదుర్గా. అన్నపూర్ణాదేవి ఆదుకోవమ్మ, శ్రీ మహాలక్ష్మివి సిరులీయవమ్మ. అన్నపూర్ణాదేవి ఆదుకోవమ్మ, శ్రీ మహాలక్ష్మివి సిరులీయవమ్మ. భవభయాని వారిని చండీదేవి, భవభయ నివారిణి చండీదేవి, శాంతి స్వరూపిణి శారదాదేవి, శాంతి స్వరూపిణి శారదాదేవి. మంగళము నీకిదే మా కనకదుర్గ, విజయాలు కలిగించు శ్రీ విజయదుర్గా. మంగళము నీకిదే మా కనకదుర్గ, విజయాలు కలిగించు శ్రీ విజయదుర్గా. సౌభాగ్యముల నొసగు లలితాదేవి, దుష్ట సంహారిణి దుర్గాదేవి. సౌభాగ్యముల నొసగు లలితాదేవి, దుష్ట సంహారిణి దుర్గాదేవి. మహిషాసురమర్దిని దేవి నీవమ్మ, మహిషాసురమర్దిని దేవి నీవమ్మ, రాజరాజేశ్వరి పాలించవమ్మ, రాజరాజేశ్వరి పాలించవమ్మ. మంగళము నీకిదే మా కనకదుర్గా, విజయాలు కలిగించు శ్రీ విజయదుర్గా. మంగళము నీకిదే మా కనకదుర్గా, విజయాలు కలిగించు శ్రీ విజయదుర్గా, విజయాలు కలిగించు శ్రీ విజయదుర్గా.